ఆర్మూరు పట్టణంలోని శ్రీ నాగలింగేశ్వర స్వామి ఆలయంలో ఆర్మూర్ మహాత్మా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో స్వచ్ఛ ఆర్మూర్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆర్మూర్ మహాత్మా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న స్వచ్ఛంద కార్యక్రమాలు ఆదర్శనీయమని శ్రీ నాగలింగేశ్వర ఆలయం సభ్యులు సత్య శ్రీనివాస్ అన్నారు. శ్రీ నాగలింగేశ్వర స్వామి ఆలయంలో ఆర్మూర్ మహాత్మా స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఆదివారం నిర్వహించిన స్వచ్ఛ కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఆర్మూర్ మహాత్మా స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఇటువంటి కార్యక్రమాలు పలువురికి ఆదర్శప్రాయమన్నారు. సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు సుంకే శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రతి ఆదివారం ఒక గంట నినాదంతో 8 వారాలుగా పట్టణంలోని పలు ఆలయాల్లో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. ఇందులో భాగంగా ఈ ఆదివారం శ్రీ నాగలింగేశ్వర స్వామి ఆలయంలో ఆలయ కమిటీ సభ్యులు భక్తుల సహకారంతో చెత్త చెదారం పిచ్చి మొక్కలు తొలగించామన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు డివిఎస్ చక్రవర్తి, స్వచ్ఛంద సంస్థ సభ్యులు ప్రశాంత్ సుంకే నిశాంత్, జీడి రాజ్ కుమార్, అరుణ్ కుమార్, నరేష్, జంగిడి భోజన్న, గణేష్, కొత్తూరు రాజయ్య, గుర్రం రాకేష్, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఒక దోశ.
ఈరోజు నాగలింగేశ్వర ఆలయంలోని ఆలయం కమిటీ ఆధ్వర్యం లోపల, అలాగే ఆర్మూర్ మహాత్మా స్వచ్ఛంద సంస్థ వారి సహకారంతో స్వచ్ఛ భారత్ నిర్వహించడం జరిగింది. అలాగే ఆర్మూర్ మన ఆలయంలో వెనుక భాగము, ఉత్తరం భాగం లోపల చాలా పిచ్చి మొక్కలు మొలిచినాయి. వీళ్ళందరూ ఒక 10-12 మంది అందరు కలిసి స్వచ్ఛ భారత్ చేశారు. అన్ని మొక్కలు తీసేయడం జరిగింది. అన్ని కార్యక్రమాలు కూడా ఎదురుగా ఉన్న చెట్లు మిగతా అన్ని కూడా స్వచ్ఛ భారత్ ఆధ్వర్యంలో మంచిగా చెట్లు మొక్కలతో సహా అన్ని మంచిగా క్లీన్గా చేయడం జరిగింది. వీరందరికీ, వీరికి నాగలింగేశ్వర స్వామి ఆలయం వారి కమిటీ తరఫున దేవుడు భగవంతుడి ఆశీర్వాదం ఎల్లకాలం ఉండాలని కోరుతున్నాను.
నాగలింగేశ్వర ఆలయంలో ఆర్మూర్ మహాత్మా స్వచ్ఛంద సంస్థ వారి సహకారంతో ఆలయ ప్రాంగణం మొత్తం పిచ్చి మొక్కలు తొలగించి, గ్రౌండ్ మొత్తం శుభ్రం చేసి, ఆలయ ప్రాంగణాన్ని శుభ్రం చేసినందుకు వారికి మా ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఓం నమః శివాయ.
ప్రతి ఆదివారము ఒక గంట అనే నినాదంతో మేము ప్రతి కొన్ని కొన్ని దేవాలయాలలో స్వచ్ఛ భారత్ ఆర్మూర్ మహాత్మా స్వచ్ఛంద సేవ సంస్థ అనే ఒక సంస్థ నెలకొల్పి మేము స్వచ్ఛ భారత్ నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా ఈరోజు మేము నిర్వహించే వారము 8వ వారము. ఈ 8వ వారంలో మా స్వచ్ఛంద సంస్థ సభ్యులందరూ కూడా ఉదయం 7 గంటల నుండి 8:30 వరకు ఈ పరిసర ప్రాంతాలని, ఈ నాగలింగేశ్వర ఆలయ పరిసర ప్రాంతాలని శుభ్రం చేశాము. ముఖ్యంగా ఈ కమిటీ అధ్యక్షులు శ్రీనివాస్ గారు మరియు కమిటీ బృందం అందరూ కూడా మాకు సహకరించారు. చాలా చాలా ధన్యవాదాలు. ఇలాగే ప్రతి దేవాలయంలో కూడా మన పరిసర ప్రాంతాలందరినీ శుభ్రం చేసుకోవాలని మేము ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈ స్వచ్ఛ భారత్ నిర్వహిస్తున్నాము. దీనికి అందరూ కూడా మీ యొక్క పరిసర ఇల్లు కానీ, పరిసర ప్రాంతాలు కానీ, రోడ్డు శుభ్రత కార్యక్రమంలో కానీ ప్రతి ఒక్కరూ భాగస్వామి అయి మీరందరూ కూడా సహకరించుకోవాలని మేము ఇలాంటి ప్రచారం నిర్వహించడానికి మేము ఈ స్వచ్ఛంద కార్యక్రమం ద్వారా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలియజేస్తున్నాను. జై జై స్వచ్ఛ భారత్, జై జై స్వచ్ఛ.